అదిగో ఈ ఎరుపు టోపీ పెట్టుకుని బండి రయ్యి అని పోతున్నాడే, వీని పేరు ఇమ్రాను. అన్న చాలా రోజులైంది మండి తిందామన్నాడు. మెల్లగా ఆదోనికి బయలుదేరాము మా ఊరు నుంచి. దారిలో అలా కొద్దిసేపు విశాల మాటలో కాలక్షేపం చేసి పనికిరాని వస్తువులన్నీ ట్రయల్ చేసి, అగో మా వాళ్ళేమో తీసుకుంటారు అక్కడ, ఏం తీసుకోరో మళ్ళీ తెలీదు. ఇంకా అటు నుంచి మెల్లగా ఈ కిచెన్ సెక్షన్లో ఏమైనా దొరుకుతాయని చూశాను ఇంటి కోసము. నాకైతే ఆల్రెడీ ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయనిపించింది, ఇంకేం తీసుకోలే ఇక్కడైతే నేను. మెల్లంగా అటు నుంచి ఇంకా బయటికి వచ్చేసాము. బయటికి వచ్చేసి అదిగో ఈ సర్కిల్ అందరికీ తెలిసే ఉంటుంది మన ఆదోని వాళ్ళకి maximum. One of the famous landmark Srinivas Bhavan, flyover ఇవన్నీ. ఇక్కడ నుంచి మావాడు ఏదో బండి కోసము కొత్త బండి కొన్నాడుగా, నేను నడుపుతున్న బండినే, ఆ బండి కోసము ఏదో కొన్ని యాక్సెసరీస్ కావాలి అంటే షాప్కి వెళ్తున్నాము. ఇది బండి కొనిందేమో కానీ ఇప్పటివరకు అది కావాలి ఇది కావాలని చెప్పి పదివేలు పదహైదు వేలు పైన పెట్టేసింటాడు. అది తీసుకోవాలి బండి కోసం, ఇది తీసుకోవాలి, ఆ ఇన్స్టాగ్రామ్లో చూసుడు, ఆ బండిలాగా నా బండి కావాలన్నాడు, ఓ ఇట్లా మమ్మల్ని తోలుకొచ్చుడు. ఇదే పంచాయతీ. మాటలోనే గో ఇక్కడికి వచ్చేసిన. మెహబూబ్ ఎన్ఫీల్డ్ హౌస్ అన్న కనిపిస్తున్నాడు, అతనే ఓనరు. మ్యాక్సిమం అన్నీ Royal Enfield accessories, spare spare parts అన్నీ కూడా మ్యాక్సిమం డిస్కౌంటెడ్ ప్రైస్లో ఇస్తుంటాడు. ఒకవేళ మీరు ఎప్పుడైనా మీకు కావాలనిపిస్తే ఇక్కడ మోర్ ఉంది కదా మనకు ఆదోనిలో, మోర్కి పక్క గల్లీలో అన్న షాప్ ఉంటుంది, విజిట్ చేయండి. అక్కడ బిగించేలో భయ్య కడుపులో ఎక్కడెక్కడ ఎలకలు పరిగెడుతున్నాయంటే దగ్గరలోనే షాయి మండి ఉంటే ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఈ హోటల్కి అయితే ఇప్పటికీ చాలాసార్లు వచ్చాము మేము. లోపల ఇంటీరియర్ అంతా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది మనకు, తక్కువ ప్లేస్ అయినా కానీ ఆల్మోస్ట్ చాలామందికి సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఫుడ్ అయితే బాగానే ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడు ట్రై చేయండి. ఓ మూల దాక్కున్నాం భయ్యా మేము, ఇక్కడ ఏదో పైన ఏసీ ఉందనేసి వచ్చాము. అంతలోనే మమ్మల్ని ఎత్తుకుంటూ మా ఇమ్రాన్ గారు వచ్చేసాడు. మమ్మల్ని చూస్తే దొంగ కోళ్ళు పట్టే వాళ్ళగా ఉన్నాం కదా, కోడి అంటే గుర్తుకొచ్చింది భయ్యా. అది ఆ కోడిని చంపేసి దాని శవం మీద నీళ్ళు తీసుకొచ్చి మా మీద వేసిండు. అదేదో సూప్ అంట తాగండి అన్నాడు.
దాన్ని కూడా ఒక సూపు చూసేసినాం అనుకో, అది వేరే విషయము. నేనైతే కాస్త పైకి వెళ్ళి ఇంకో సగం బౌల్ కూడా లాగించేసా. మనకి తిండి దగ్గర ఆగే ప్రసక్తి ఉండదు. మంచిగా తినడము, మంచిగా పని చేసుకోవడము, అదే మనకు తెలిసింది. అంతలోపే మనం మనోడు చికెన్ లాలీపాప్ ఆర్డర్ చేశాడు. చికెన్ లాలీపాప్ అయితే బాగుంది భయ్య. అది తినేలోపు మండి రెడీ అయిపోయింది అన్నాడు. సరే పట్టుకొచ్చాయంటే ఇగో ఇలా ప్లేట్లో వేసుకొచ్చేసాడు, పెద్ద ప్లేట్లో. మనకు కూడా సిగ్గులేదు కదా, ఓ పెద్ద పీస్ మనం ముందు పెట్టేసుకునేసి మంచిగా లాగించడం స్టార్ట్ చేసాము. బేసిక్గా మనకు తిండి దగ్గర సిగ్గులేదు భయ్య, మీరు ఏమన్నా ఎవరన్నా అనుకోండి, ఫస్ట్ తినాలి, మంచిగా పని చేసుకోవాలి, అదే మన సిద్ధాంతం. గో చూడు ఎట తింటుండో ఒక్కోడు ఒక్కో యాంగిల్లో. వీళ్ళేందో నేను వీడియో తీస్తానని భయపడుతూ తింటున్నారేమో.
బాగా మెక్కిన తర్వాత పొజిషన్ చూడండి ఒక్కసారి.
అగో ఇది అసలు మ్యాటర్. అంతా తిన్న తర్వాత వీళ్ళ పరిస్థితి చూడండి ఎట్టుందో.
ఒక్కొక్కడు ఒక్కో దిక్కులో పడుకుండు.
ఒక్కోడు ఒక్కో మూలకు పండుకున్నాడు. ఇప్పుడు వీళ్ళందరినీ బండి మీద వేసుకుని మళ్ళీ ఊరికి రావాలి.
మళ్ళీ ఇంకో ప్లేట్ మండి పెట్టించారు.
పైన ఏమో వర్షం పడేటుంది.
మహానుభావుడు చూడండి.
Okay friend.